బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి తెనాలి వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్, గుంటూరు వైసిపి ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్యలు ఎడ్లబండిపై నామినేషన్ పత్రాలు వేసేందుకు బయలుదేరారు. నవయుగ హోటల్ రోడ్, చర్చి రోడ్లలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. తీన్మార్, డీజేలతో విచిత్ర వేషధారణలతో ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు చేరుకున్నారు. అనంతరం సబ్ కలెక్టర్కు తమ నామినేషన్ పత్రాలు అందజేశారు. బయటకు వచ్చిన అనంతరం విలేకరులతో శివకుమార్ మాట్లాడుతూ, తెనాలి ఎమ్మెల్యేగా తాను ప్రజలకు 5 సంవత్సరాలుగా చేసిన సంక్షేమమే ప్రజలు గుర్తించి తమను గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తనకు మూడోసారి సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి కలిగించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే 13వ తేదీ జరిగే ఎన్నికలలో తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో
E song mixed by DJ Praveen from Nuthalapadu.
5 సంవత్సరాలలో అక్షరాల మొత్తం ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 48 లక్షల ఇళ్లు దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో కట్టారు.
జగనన్న జగనన్న జగమంతా నీవే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీవే.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్నొస్తున్నాడు.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెనాలి నియోజకవర్గ ప్రజలందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాము. ఎందుకంటే ఈరోజు నేను వచ్చే నెల 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎలక్షన్స్లో మళ్ళీ శాసనసభ్యుడిగా పోటీ చేసే, అంటే మూడోసారి పోటీ చేసే అవకాశం, అదృష్టం నాకు ఇచ్చినందుకు, నా ద్వారా గత 5 సంవత్సరాలు తెనాలి నియోజకవర్గ ప్రజలకి సంక్షేమాన్ని అభివృద్ధి చేసే గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఈరోజు నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయటం జరిగింది. వచ్చే నెల 13 జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో అసెంబ్లీ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా అన్న కిలారి రోశయ్య గారు నుంచుంటుందో అందరికీ తెలిసింది. ఈ సందర్భంగా నేను తెనాలి నియోజకవర్గ ప్రజలందరినీ ఆలోచింపమని కోరుతున్నది ఏమిటంటే, గత 5 సంవత్సరాల్లో శాసనసభ్యుడిగా ప్రజలతో ఏ రకంగా ఒక శాసనసభ్యుడిగా నేను ప్రజల మధ్యన ప్రజలతో గడిపానో ఈ నియోజకవర్గ ప్రజలందరూ చూశారు.